తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బహుశా జమ్మూ కాశ్మీర్ చరిత్రలో చాలా ఇలాంటి ఉగ్రదాడులు జరిగినాయి గత దాదాపు 50 సంవత్సరాలుగా. అయితే ఇది ప్రత్యేకమైనటువంటి ఉగ్రదాడి. ఎప్పుడూ కూడా గతంలో టూరిస్టుల మీద ఇలాంటి దాడి జరగలేదు అనేది మనకి తెలుసు. కానీ ఈ రోజున టూరిస్టుల మీద దాడి జరిగింది అని అంటే ఇది ఉగ్రవాదులు చాలా మరి వాళ్ళు ఇంటెన్షనల్గా కావాలని వాళ్ళు దీన్ని చేసినట్లుగా మనకి కనపడతా ఉంది. గతం వేరు, ఇప్పుడు వేరు. ఎందుకంటే ఆర్టికల్ 370 వచ్చిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఇలాంటివి సద్దుమణిగినాయి అనేది మనందరం కూడా ఇప్పుడు దాకా అనుకుంటా ఉన్నాం. కానీ సద్దు మణగలేదు, మా ఉనికి చాటుకుంటున్నాము అనేటటువంటి రీతిలో ఈ రోజున ఈ ఉగ్రదాడి జరిగింది అనేది మనందరికీ తెలుస్తా ఉంది. యావత్ భారతదేశం మొత్తం కూడా అందరం కూడా అన్ని పార్టీలు దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని పార్టీలు, అన్ని వర్గాలు, ఎవరైతే ఈ సమాజం మొత్తం కూడా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రకమైనటువంటి టూరిస్టుల మీద దాడి జరగటం అనేది అత్యంత హేయమైనటువంటి చర్యగా మరి తెలియజేస్తూ దీని మీద భారత ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా మొత్తం ముక్త కంఠంతో మనందరం కూడా కోరాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే ప్రభుత్వం చర్యలు చేపడతా ఉంది. ఇది పూర్తిగా జమ్మూ కాశ్మీర్లో ఈ ఉగ్రవాదాన్ని తుదముట్టించేటటువంటి సమయం ఆసన్నమైంది. దీని మీద సరైనటువంటి కఠినమైనటువంటి చర్య తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ, ఏదైతే అక్కడ మరి ముష్కర్ల దాడిలో చనిపోయారో వారికి, వారి కుటుంబాల అందరికీ కూడా సంతాపాన్ని, సంతాపాన్ని తెలియజేస్తున్నాం.
చంపేయటం, పిల్లల ముందు తండ్రిని చంపేయటం, అతి కిరాతకంగా చంపినటువంటి ఉగ్రవాదుల మీద చర్య తీసుకోవాలని చెప్పి, ఏదైతే రెచ్చగొడుతున్నటువంటి ఏదైతే శక్తులు ఉన్నాయో అటువంటి శత్రువులను కూడా వెంటనే చర్య తీసుకునే విధంగా ఈ వెంటనే ప్రధానమంత్రి మోడీ గారు కానీ అమిత్ షా గారు ఖండించిన వెంటనే ఎవరైతే ఉన్నారో ఉగ్రవాదుల మీద చర్యలు తీసుకుని ఖచ్చితంగా దాడికి పాల్పడదని కూడా ఈరోజు ఎన్కౌంటర్ కూడా జరుగుతుంది. ఏదేమైనా సరే ఇటువంటి ఉగ్రవాదాన్ని ఎక్కడెక్కడ అణచివేస్తూ ఎవరైనా సరే ఎటువంటి వారిని ఉపేక్షించకుండా ఇటువంటి దాడులు కూడా నేర్చుకుంటూ పోతూ ప్రతి ఒక్కరు కూడా ఎటువంటిప్పుడు భారతీయ ఐక్యతతో ముందుకు పోవాలని చెప్పి ఉగ్రవాదాన్ని ఎవరైతే ఉగ్రవాదాన్ని కూడా శుభాకాంక్షలు చేస్తూ ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉగ్రవాదాన్ని అందరూ కూడా సమిష్టిగా పోరాడతామని చెప్పి తెలియజేస్తూ ఎవరైతే దాంట్లో మరణించినటువంటి కూడా.